చేస్తుంటారు బ్రదర్?
లెక్చరర్.
లెక్చరర్‌గా చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంది అన్న క్యాంటీన్‌లో భోజనం వచ్చేసరికి?
చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. కర్రీస్ కానీ ఐటమ్స్ కానీ ఎనీ ఐటమ్స్ చాలా బాగుంది.
హ్మ్. రెగ్యులర్‌గా వస్తుంటారా మీరు ఇక్కడ?
రెగ్యులర్గా వస్తాను, మార్నింగ్ వస్తాను, ఆఫ్టర్నూన్ నైట్ ఈవినింగ్ టైం వస్తాను, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వస్తాను, కంపల్సరీ తింటాను.
రెగ్యులర్‌గా వస్తు హ్మ్. హ్మ్.
ఏడే
మూడు పూటలు వచ్చి ఇక్కడ తింటున్నారు అన్నా క్యాంటీన్‌లో. ఉదయం ఏం పెడుతుంటారు ఇక్కడ?
ఉదయం ఇడ్లీ, సాంబారు, తర్వాత ఉప్మా, ఇవన్నీ ఐటమ్స్ పెడుతుంటారు.
హ్మ్. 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 ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి?
ఈవినింగ్ వచ్చేసి పప్పు, సాంబారు, చట్నీ And all.
హ్మ్. హ్మ్. Okay. ఎట్లా ఎలా ఉంటుంది? క్వాలిటీ ఎలా ఉంటుంది? ఐదు రూపాయలకి పెడుతున్నారా అనేసి నార్మల్‌గా పెడుతున్నారా? లేక బాగా పెడుతున్నారా?
ఐదు రూపాయలు అనే మాట కంటే అన్నదానం చేయటం అనేది గొప్ప.
హ్మ్.
ముందు ఫైవ్ రూపీస్ కంటే ఐదు రూపాయలకి టీ కూడా రావట్లేదు.
హ్మ్. ఆ!
అలాంటిది ఐదు రూపాయలకి మూడు పూటల భోజనం అంటే మామూలు విషయం కాదు, ఎవరికి చేయని పథకం ఇది.
హ్మ్.
కానీ అంటే ఆఫ్టర్ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని మొత్తం ఆఫ్ చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడికి అన్నం పెట్టాలి, అది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారి కాన్సెప్ట్, ఇది కాన్సెప్ట్ చేశారు అన్నకండి.
అంటే మరి పేదవాడు ప్రతి పేదవాడు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు. ప్రతివాడు భోజనం చేయాలని చెప్పేసి ఐదు రూపాయలకి anna canteen పెట్టడం జరిగింది కదా! ఏం చెప్తారు? ఈ పథకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడుకి ముఖ్యంగా ఏం చెప్తారు?
ఈ పథకం పెట్టడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుందండి.
హ్మ్.
ప్రతి ఒక్క కార్మికుడు, ఇప్పుడు నేను కాలేజీలు చేస్తాను, ఇప్పుడు బయట పని చేసే వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్క కార్మికుడు కూడా పొట్ట నిండా సుఖంగా అన్నం తినాలంటే ఇది క్యాంటీన్.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకంటే ఐదు రూపాయలు అంటే ఎవరైనా అడిగితే ఇస్తారు అవునా.
హ్మ్.
ఇప్పుడు బయట వంద రూపాయలు నూట పది రూపాయలు ఉంది రైస్ అన్న, ఎవరు ఇవ్వలేరు కదా అంతా.
హ్మ్.
ప్రతి ఒక్క పేదవాడికి కూడా అవసరానికి ఉపయోగపడేది ఏంటంటే రైస్.
హ్మ్.
మూడు పూటలు తింటున్నామంటే అది ఆయన గొప్పతనం, అది అది చంద్రబాబు గారి గొప్పతనం.
హ్మ్.
అది
ఓకే. మరి గత ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేయలేదు కదా! ఎందుకంటే ఇది పథకం మంచిది కాదు.
పథకం కంటిన్యూ చేయలేదంటే ప్రతీకారం, రివెంజ్ తీసుకో, చంద్రబాబు మీద రివెంజ్ తీసుకోవడం కోసమే పథకాన్ని డిలే చేశాడు.
హ్మ్.
ఆయనకి ఇష్టం వచ్చిన విధంగా వాడుకున్నాడు. దాంట్లో సచివాలయం పెట్టడం కానీ, క్లోజ్ చేయడం కానీ, మేబీ ఆయన మీద కోపంతోనే అలా చేయటం వల్ల ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది.
హ్మ్.
ఎదుటి వాడిని దెబ్బ కొట్టాలని చూస్తుంటే దేవుడే దెబ్బ కొడతాడు, అలాగ ఉంది పరిస్థితి.
అంటే ఈ పథకం పెట్టడం వల్ల ప్రతి పేదవాడికి ఉపయోగపడుతుందంటారు.
అందరికీ ఉపయోగపడింది, ప్రతి పేదవాడికి కాదు, అంత ప్రతి ఒక్కళ్ళకే అన్నం తినాలను ఆకలితో ఉండకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది.
హ్మ్. మరి ఈ పథకాన్ని గురించి మాట్లాడుతూ anna canteen పథకం కోసం ఏం పెడుతున్నారు? ఐదు రూపాయలకి ముష్టి అన్నం పెడుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళు కావచ్చు మాట్లాడుతున్నారు కదా!
ఇప్పుడు అన్న సంబరాలు రాంబాబు అంటారు, ఆయనకు పెట్టడం చేత కాదు, పెట్టేవాడిని విమర్శిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని మీకు పెట్టడం చేత అయితే పెట్టండి, పెట్టేవాళ్ళకి ఎందుకు విమర్శిస్తారు?
హ్మ్.
ముష్టి అనే దాన్ని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఆ రాజధాని ఉంది, శ్మశానం అన్నారు. ఈ రోజు శ్మశానం అన్నదాన్ని ఈ రోజు ఎట్లా చేస్తున్నారు? నా ముష్టి అనుకుంటే ఎలాగ? ముష్టి అనుకుంటే వీళ్ళందరూ ముష్టి తినేవాళ్ళు. మరి మీరు పెట్టలేదు, మరి ముష్టి, మరి పలహారం పెట్టొచ్చు కదా, ముష్టి అంటున్నారు, పలహారం పెట్టొచ్చు కదా, మరి పెట్టే చేత కాదు మీకు.
హ్మ్.
ఏదన్నా మీకు కూలగొట్టడం పడగొట్టడం తప్ప పేదవాడికి న్యాయం చేయటం లేదు.
హ్మ్.
లేనప్పుడు ఎలా మాట్లాడతారు? ఆయన సంబరాలు రాంబాబు అయిపోయాడు, ఆయన ఆయనకు వాల్యూ లేదు అన్నప్పుడు ఎలా మాట్లాడతారు ఆయన? అది కరెక్ట్ కాదు కదా. పబ్లిక్ యూజ్ చేసుకోవాలి, అది ఏ పార్టీలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆకలితో ఉన్నవాడు పేదవాడికి అన్నం పెట్టి కార్యక్రమం కాబట్టి చాలా అప్రిషియేట్ చేయాలి.
chandrababu గారిని చాలా అప్రిషియేట్ చేయాలి, మా ఒపీనియన్ అది.
ఎంత వస్తుంది రోజు మీకు?
వస్తుంది ఆరు వందలు ఐదు వందలు వస్తుంది.
ఆరు వందలు ఐదు వందలు వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
అవుతుంది ఐదు ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు వందలు వస్తే మీకు ఐదు రూపాయలే ఖర్చు అవుతుంది. ఇంతకుముందు ఎంత ఖర్చు అయ్యేది anna canteen లేకపోతే?
వంద.
వంద. అంటే మీకు ఇప్పుడు వంద తొంభై ఐదు రూపాయలు మిగిలినట్టేనా?
అంతే, మిగిలినట్టే.
భోజనం ఎలా ఉంటుంది?
బాగుందండి భోజనం.
అంత ఐదు రూపాయలకి ఇస్తున్నామని ఎలా పెడితే అలా పెడుతున్నారా లేదా నీట్గా పెడుతున్నారా?
అదా నీట్గా పెడుతున్నారు.
నీట్గా పెడుతున్నారా? బాగుంటుందా భోజనం?
బాగుందండి.
ఏం చెప్తారు మరి chandrababu అందరికీ డబ్బులు మిగలాలి, అందరి ఆకలి తీర్చాలని చెప్పి ఐదు రూపాయలకే ఉచితంగా భోజనం పెడుతున్నారు కదా, ఆయన కోసం ఏం చెప్తారు?
ఆయన మంచిదే చెప్తాం మేము, అంతే.
మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు ఏమన్నాం బాగోలేదని చెప్తున్నారు.
మాకు బాగుందండి, ఒకరితో పనిలే.
వాళ్ళు అంటున్నారు ఇదేమో ఐదు రూపాయలకి ముష్టి అన్నం పెడుతున్నారని చెప్తున్నారు.
లేదు, మాకు బాగుంది, బాగా పెడతా ఉన్నారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu పనితీరు?
బాగుందండి.
పేదవాడికి గత ఐదేళ్ళు బాగుందా, ఈ ఐదేళ్ళు బాగుందా?
వైసీపీ ఏం పెట్టలేదు కదా, అనవసరమైన మాటలు వద్దు అసలు. తిడతారు ఇక ఆయన్ని. ఎందుకంటే బంగారం వల్లే చక్కగా అందరూ తింటున్నారు, పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, మతకోళ్ళు అందరూ మా బోటోళ్ళమే. ఆ మాటలు మాట్లాడారంటే ఇక అంతే ఇక.
ఓకే. ఏం పని చేస్తుంటారు?
బేల్దారి పని పోతా.
ఎంత వస్తుంది రోజుకి?
రోజు నాకు ఏడు వందలు వస్తుంది.
ఏడు వందలు వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఐదు రూపాయలు, ఐదు ఐదు పది సాయంత్రం
ఐదు రూపాయలు, పది రూపాయలు. నార్మల్గా ఒకవేళ anna canteen లేకపోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది మీకు?
రోజు వంద వద్ది.
వంద అవుద్ది. అంటే ఏడు వందల కూల్లో వంద రూపాయలు భోజనంకే పోతుంది. సో కేవలం ఇప్పుడు ఐదు రూపాయలతోనే అయిపోతుంది కదా. ఎట్లా ఉంది? ఐదు రూపాయలకు భోజనం ఇస్తున్నారు, ఓకే, ఎలా ఉంటుంది భోజనం? ఉందా?
బాగుంది, బాగుంది.
ఏదో ఐదు రూపాయలకు పెడుతున్నామని ఏది పెడితే అది పెట్టేస్తున్నారా?
లేదు లేదు, మా నీట్గా ఉంది భోజనం.
ఏ రకాలు పెడుతున్నారు?
అదే కూర, పప్పు ఒకటి, పప్పు సాంబారు, పెరుగు, కూరగాయ, చాలు నాలుగు రకాలు.
కూలి పని చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగమైన ఈ పథకం పెట్ట ఏం చెప్తారు chandrababu గారు మీకోసం ఈ పథకం పెట్టారు కదా, అంటే ఇంతకు ముందు ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేయలేదు.
ఆయన వల్ల ఎంతోమంది అన్నం తింటున్నాం. ఈ అన్నం పెట్టబట్టి ఎంతోమంది ఒక్కరోజు పని లేనప్పుడు పోస్తుంటాం నువ్వు. ఇప్పుడు అది లేకుండా పోయింది. కానీ డబ్బులు లేకపోయినా ఎవరిని ఒకరిని ఐదు రూపాయలు అడిగితే ఎవరు ఒకరు ఇస్తారు, తినొచ్చు.
అదే ఐదు రూపాయలు కాబట్టి ఎవరినో ఒకరిని అడిగి మనం తినే తినే అవకాశం ఉంటుంది. అదే బయట అయితే వంద రూపాయలు అంటే ఎవరు అడిగినా ఇవ్వరు.
ఊరు వీరు కదా. ఇప్పుడు అన్నం, ఈ అన్నం తినబట్టి పెట్టబట్టి అందరు తింటా ఉండు కొంచెం ధర్మంగా.
ఏ ప్రభుత్వం బాగుంది మరి? chandrababu ప్రభుత్వం బాగుందా, జగన్మోహన్?
chandrababu naidu ధర్మరాజు కదా ఆయన. ఇప్పుడు
ఏంటి ధర్మరాజు అంటున్నారు chandrababuని.
ధర్మం, ఈ అన్నం పెడితే ఇంకా ధర్మం, ధర్మం ఏంది అసలు? ఇదే డబ్బు ఇచ్చేది కాదు ధర్మం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ధర్మం అంటే ఇదే. అన్నదానం అంటే ఏంది? అన్నం, అన్నం దీనికోసమే కదా మనం బతికేది. అన్నం లేకుండా చేస్తే ఏం చేయాలి ఇంకోళ్ళని?
సరే, ఏం చేస్తుంటారన్నా మీరు?
ఆటో తోలుతాం.
ఆటో తోలుతుంటారు. ఇక్కడ ఎంత వస్తుంది రోజుకి ఆటో ద్వారా?
ఒక రోజు వస్తే ఒక రోజు చెప్పలేం. గాలిపాట వ్యాపారం
ఈ anna canteen పెట్టడం వల్ల ఉపయోగమేనా పేదలకు కానీ కార్మికులకు కానీ?
అందరికీ ఉపయోగం.
ఎంత తీసుకుంటున్నారన్న ఇక్కడ?
ఐదు రూపాయలు
ఐదు రూపాయలు తీసుకున్నారు. కడుపు నిండా భోజనం పెడుతున్నారా?
ఎలా ఉంటుంది టేస్ట్ ఎలా ఉంటుంది రక కూరలు అన్నీ బాగానే ఉంటున్నాయా?
టేస్ట్ బాగుంది, అన్నీ బాగానే ఉంది.
నాణ్యత లేకుండా ఉంటున్నాయా?
లేదు లేదు, అంతా బాగానే ఉంది.
క్వాలిటీ ఉంటుంది. మరి ఐదు రూపాయలకి ఈ భోజనం పెడుతున్నారు, బయట తినాలంటే ఎంత అయిద్దన్న మీకు?
నూట యాభై రూపాయలు అట్లా.
అంటే మీ సంపాదించే దాంట్లో నూట యాభై రూపాయలు భోజనం ఖర్చు పెట్టాల్సి వచ్చేది. సో అట్లాంటిది మీకు ఐదు రూపాయలకే భో ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడుకి?
రూపాయలు మరి అయిపోతుంది కదా.
ఎందుకంటే మీకోసం ఇంత మంచి పథకం పెట్టారు కదా, ఆయనకి ఏం చెప్తారు?
ఆనందమే కదా, పెట్టాడంటే ఆనందమే, అందరూ ఆనందపడటమే,
ప్రజలంతా anna canteen వల్ల అయితే ఎవరికి ఇబ్బంది లేదు కదా, దీనివల్ల అందరికీ ఉపయోగమే కదా.
అందరూ హ్యాపీ.
మరి గత ప్రభుత్వంలో ఈ పథకం వల్ల ఉపయోగం లేదని చెప్పి తీసేశారు కదా గత ప్రభుత్వం వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
వాళ్ళది మన టీడీపీ వస్తేనే ఏదైనా పథకాలు కానీ ఏదైనా.
ఒక ఆటో డ్రైవర్గా ఒక ఆటో డ్రైవర్గా మీరు చెప్పండి, anna canteen వల్ల మంచి ఉపయోగం జరుగుతుందా మీకు?
వైసీపీ
లేదంటే ఇంతకుముందు వాహన మిత్ర అని చెప్పి పదివేలు వేసేవారు కదా, దానివల్ల మీకు మంచి జరిగిందా?
మాకు దానివల్ల మేము ఏ రోజు కూడా ఆశపడేది లేదు, ఏం లేదు. టీడీపీ ఉంటేనే బెటర్. ఇదే అని కాదు, ఏదైనా
రోడ్లు కూడా బాగా ఓకే, రోడ్లు కూడా బాగుపడినట్టు ఉన్నాయి కదా ఇప్పుడు.
రోడ్లన్నీ బాగుంది
ఇంతకుముందు గుంతల రోడ్లలో మీరు ఆటో <laughs> నడిపి ఇబ్బందులు పడేవాళ్ళు.
మరి, అంతే
అయితే anna canteen వల్ల అయితే ఉపయోగం ఉంది.
బాగుంది.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.